మంత్రివర్గ ఉపసంఘం ముందుకు కులగణన నివేదిక. నివేదికపై ఈ నెల నాలుగున కేబినెట్లో చర్చిస్తామన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అదే రోజున శాసనసభలో ప్రవేశపెడతామని వెల్లడి. ట్యాంక్ బండ్పై అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ ధర్నా. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందన్న టీపీసీసీ చీఫ్. నిధుల కేటాయింపుపై కేంద్రంతో పోరాడేందుకు బీఆర్ఎస్ కలిసి రావాలని పిలుపు. దేశ చరిత్రలో అత్యంత ఫ్రెండ్లీ బడ్జెట్ ఇదేనన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్ని వర్గాల సాధికారతకు ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలను నెరవేరుస్తుందని వెల్లడి. అండర్ నైన్టీన్ టీ ట్వంటీ మహిళల వరల్డ్ కప్ విజేతగా భారత్. వరుసగా రెండోసారి కైవసం చేసుకున్న టీమిండియా. రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి సహా పలువురి అభినందనలు. ఇంగ్లండ్తో జరుగుతున్న ఐదో టీ ట్వంటీలో చెలరేగిన టీమిండియా. ముప్పై ఏడు బంతుల్లో సెంచరీ చేసిన అభిషేక్ శర్మ.